అందరికీ నమస్కారం. వైశాఖ పౌర్ణమి రోజు ఏమి చేయటం వలన మీ కష్టాలన్నీ కూడా తొలగిపోయి అదృష్టం ఐశ్వర్యం ఎలా కలిసి వస్తాయో ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. వైశాఖ మాసంలో వచ్చే పౌర్ణమి తిథిని మహావైశాఖి అని పేరుతో పిలుస్తూ ఉంటారు. వైశాఖ పౌర్ణమి రోజు ఏమి చేయాలో తెలుసుకునే ముందు నారదుడు అంబరీష మహర్షితో వైశాఖ మాస వ్రతం గురించి ఏమి చెప్పాడో తెలుసుకుందాం. అంబరీష మహారాజు నారదుడినందు నమస్కరించి, మహర్షి, వైశాఖ మాస విశిష్టతను వివరింపమనెను. అప్పుడు నారద మహర్షి ఇట్లనెను. పూర్వం ఇక్ష్వాకు మహారాజు వంశమున హేమాంగుడను రాజు కనబడు. అతడు గోదానమును అనేకము చేశాడు. భూమి అందు రేణువులను లెక్కించుట, నీటి బొట్టులను పూజించుట, ఆకాశమును నందు నక్షత్రములు ఎన్ని లెక్కించుట ఎంత కష్టమో ఆ రాజు చేసిన గోదానములు లెక్కించుట అంత కష్టము. అతను అనేక యజ్ఞములు చేసెను. గోదానము, భూదానము, తిలదానము మొదలగు దానములన్నీ లెక్కింపరాని అంత సంఖ్యలో చేసి చాలామంది గ్రామ బ్రాహ్మణులను సంతోషపరిచెను. అతను చెయ్యని దానమే లేదు. అందరికీ సులభముగా దొరికేది జలము. అట్టి జలమును దానమిచ్చుట ఏమిటని తలచి జలదానమును మాత్రము చెయ్యలేదు. బ్రహ్మపుత్రుడగు వశిష్ఠుడు ఆ మహారాజునకు గురువు, పురోహితుడు. అతనును జలదానం చేయమని అనేక మార్లు ఆ రాజునకు చెప్పెను. నీరు అమూల్యమైనది. అట్టి దానిని దానమిచ్చినచో విలువైన ఫలితమేమి వచ్చును? ఎవరిని సుఖముగాను దానమును ఇచ్చిననో పుణ్యము కలుగునని అట్టి వస్తువులను మాత్రమే దానమిచ్చెను. అలాగే ఎవరును గౌరవింపని వారిని ఆదరించుటయే యుక్తమని తలిసి అంగవైకల్యము కలిగ బ్రాహ్మణులను, దరిద్రులను, ఆచారహీనులను ఆదరించి గౌరవించెను. ఆచారవంతులను, పండితులను, సద్బ్రాహ్మణులను ఆదరింపలేదు, గౌరవింపలేదు. అందరును ప్రసిద్ధులను, ఉత్తములను మాత్రమే గౌరవించినచో అనాథలు, విద్యాహీనులు అయిన బ్రాహ్మణులకు, దరిద్రులకు ఆద ఆదరణ చేయువారు ఎవరు? నేను అట్టివారినే గౌరవిద్దునని అట్టివారిని మాత్రమే గౌరవించెను. అందరిని ప్రసిద్ధులను, ఉత్తములను మాత్రమే గౌరవించినచో అనాథలు, విద్యాహీనులు అయిన బ్రాహ్మణులకు, దరిద్రులకు ఆదరణ చేయువారు ఎవరు? నేను అట్టి వారినే గౌరవిద్దునని అట్టి వారిని మాత్రమే గౌరవించెను, ఆదరించెను. ఈ విధముగా అపాత్రులకు మాత్రమే దానం చేసేవాడు. ఇట్టి దోషంచే ఆ రాజు ఎప్పుడును కూడా జలదానము చేయకపోవటం వలన చాతక పక్షిగా ముమ్మార్లు జన్మించెను. గత జన్మలో అంటే ఒక జన్మలో గద్దగాను కుక్క అనేక మార్లు జన్మించాడు. అంటే ఈ రాజు ఇట్టి దానములు చేయకపోవుటచే చాతక పక్షిగా ముమ్మార్లు జన్మించెను. ఒక జన్మలో గద్దగాను కుక్క అనేక జన్మలుగాను జన్మించెను.
తర్వాత మిథిలా దేశమును పాలించు శృతికీర్త మహారాజుకు గృహమున గోడపై ఉన్న బల్లిగా జన్మించాడు. అచట ఉన్న కీటకములు తినుచు బల్లి అయిన హేమాంగద మహారాజు జీవనం గడుపుతూ ఉండేవాడు. ఈ విధంగా ఎనభై ఏడు సంవత్సరములు కాలము గడిచిన పోయినది. మిథిలా దేశ రాజగృహమునకు శృతదేవ మహాముని ప్రయాణము చేసి అలసిపోయి మధ్యాహ్న కాలము వచ్చెను. మహారాజు అగు శృతకీర్తి ఆ మునిని చూసి సంతోషంగా ఆ మునికి ఎదురు వెళ్ళి సగౌరవంగా ఇంటిలోకి తీసుకువచ్చాడు. వాని పాదములు కడిగి ఆ నీటిని తన తనపై చల్లుకున్నాడు. అలా చల్లుకునేటప్పుడు జల్లుకున్న నీటి తుంపర్లు కొన్ని ఎగిరి గోడ మీద ఉన్న బల్లిపై పడినవి. ఆ పవిత్ర జలస్పర్శ తగలగానే ఆ బల్లికి పూర్వజన్మ స్మృతి కలిగి తన దోషమును తెలుసుకొని పశ్చాత్తాపం కలిగినది. నన్ను రక్షింపుము, నన్ను రక్షింపుమని మానవుని వలె ఆ మునిని ప్రార్థించెను. అప్పుడు ఆ ముని బలి మాటలకు విస్మయపడి, ఓ బల్లి, నీవెందులకిట్లు దుఃఖించుచున్నావు? నీవు ఏ పని చేసి ఇట్టి దశ నంటివి ఇట్లలా అరుచుచూ ఉన్నావు? నీవు దేవజాతి వాడవా, రాజువా, బ్రాహ్మణుడివా, నీవెవరవు? నీకు ఈ దశ ఎలా వచ్చెనో చెప్పుము అని నేను నీకు సహాయపడుదునని ప్రశ్నించెను. శృతదేవుని మాటలు విన్న బల్లి రూపంలో ఉన్న హేమాంగద మహారాజు, ఆత్మ, నేను ఇక్ష్వాకు కులమున జన్మించిన హేమాంగదుడను ఒక ప్రభువును. భూమి అందలే రేణువులెన్ని, దీటి బిందువులను ఎన్ని ఉండునో, ఆకాశంలో ఎన్ని నక్షత్రములు ఉండునో అన్ని గోవులను అసఖ్యంగా దానమిచ్చి తిని, యజ్ఞములను చేసి తిని, ధర్మమునకు రాజ్యమును పరిపాలించి తిని. నేనెన్ని సత్కార్యాలు చేసినను ముమ్మారు చాతక పక్షిగా, గ్రద్దగా, ఏడు మార్లు కుక్కగా, ప్రస్తుతము బల్లిగా జన్మించి తిని. ఈ మహారాజుని పాదములను కడిగిన పవిత్ర జలము తనపై జల్లుకొనుచు ఉండగా కొన్ని నీటి తుంపర్లు నాపై పడి నాకు పూర్వజన్మ స్మృత తగిలినది. దయుంచి నాకీ జన్మ కలుగుటకు కారణమైన పాపమును, ఆ పాపము పోవు విధానమును చెప్పుకోరుచు ఉన్నానని ప్రార్థించెను. శృతదేవ మహాముని హేమాంగదుడి మాటలు తన దివ్య దృష్టితో పరిశీలించి ఇట్లనెను. రాజా, నీవు శ్రీ మహావిష్ణువుకు వైశాఖ మాసమున జలమును ఎక్కడ ఎవరికి దానమివ్వలేదు. జలము సర్వజన సులభము, దానిని దానమిచ్చుట ఏమి అని తలచితివి. ప్రయాణమున అలసిన వారికి కూడా జలదానము ఎన్నడూ కూడా చేయలేదు. వైశాఖ మాస వ్రతమును కూడా ఇవ్వలేదు. జ్ఞానులగున వారిని సేవింపగలదు. కావున నీకిటి దుర్గతి కలిగినది. నీకు ఈ వైశాఖ మాస వ్రతమును ఆచరించి సంపాదించిన పుణ్యమును కొంత నీకిస్తాను. దీని వలన దుర్దశ శాంతించుటకై భవిష్యత్తు కాలంలోనే నీ పాపములన్నీ కూడా నశిస్తాయి. ఆ పాపములన్నీ కూడా పోగొట్టుకొని విజయమునందగలవు అని పలికి శృతదేవ మహాముని వీటిని సుహృతించి బల్లి రూపమునున్న హేమాంగద మహారాజునకు తన చేసిన వైశాఖ మాస వ్రతంలోని కొన్ని దినముల పుణ్యము ధారపోసెను. ఆ పుణ్యఫలమును పొందునంతనే హేమాంగద మహారాజు బల్లి రూపమును విడిచి దివ్య రూపమును పొందెను. శృతికీర్త మహారాజునకు దేవ మహామునికి నమస్కరించెను. వారి అనుగ్రహంతో శ్రీహరి పంపిన దివ్య విమానమునికి పుణ్యలోకములకు పోయెను. ప్రతి మానవుడు వైశాఖ మాస వ్రతమును వ్రతాంగమున దాన ధర్మములు పాటించి శ్రీహరి అనుగ్రహము పొందగలని నారద మహర్షి అంబరీషుడికి వైశాఖ మాస విశిష్టత గురించి చెప్పాడు. ఇక వీడియోలోకి వస్తే వైశాఖ పౌర్ణమి రోజు రావి చెట్టును తులసి చెట్టును పూజించటం వలన సంవత్సరం మొత్తం ఐశ్వర్యం అదృష్టం కలిసి వస్తుంది. వైశాఖ పౌర్ణమి రోజు తులసి కోట దగ్గర బియ్యం పిండితో అష్టదళ పద్మ ముగ్గు వేయాలి. ఆ ముగ్గు మీద ఒక మట్టి ప్రమిదలో ఆవు నెయ్యిని పోసి తొమ్మిది ఒత్తులను వేసి దీపాన్ని వెలిగించుకోవాలి. తులసి మొక్కను తెల్లటి పువ్వులతోటి గులాబీ పూలతో పూజిస్తూ ఓం బృందాయ నమః అనే మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు చదువుకొని దానిమ్మ గింజలను నైవేద్యంగా సమర్పించుకోవాలి. ఇలా చేయటం వలన ధనవంతులు అవుతారు. అలాగే రావి చెట్టుకు నీళ్లు పోసి ఆ చెట్టు దగ్గర పసుపు కుంకుమలను చల్లండి. రావి చెట్టుకు ఎరుపు, పసుపు, తెలుపు రంగు దారాలను చుట్టాలి. ఇలా చేసిన తర్వాత రావి చెట్టు దగ్గర ఎనిమిది ఒత్తులను వేసి నువ్వుల నూనెతో దీపాన్ని వెలిగించుకోవాలి. తర్వాత రావి చెట్టు చుట్టూ మూడు ప్రదక్షిణలు చేసుకోవాలి. ఇలా రావి చెట్టుకు వైశాఖ పౌర్ణమి రోజు పూజలు చేయటం వలన సంతానం లేని వారికి సంతానం కలుగుతుంది. వ్యాపారంలో ఎంత కష్టపడినా సరే ఫలితం రానివారు, మీ ఇబ్బందులు సమస్యల నుండి బయటపడాలనుకునేవారు వైశాఖ పౌర్ణమి రోజు తులసి కోట దగ్గర ఒక స్టార్ ముగ్గును వేసి ఆ ముగ్గు మీద గోధుమ పిండి ప్రమిదను ఉంచి ఆవు నెయ్యిని పోసి ఒక మామూలు ఒత్తు ఒక కుంభ ఒత్తిని వేసి దీపాన్ని వెలిగించి తేనెను నైవేద్యంగా సమర్పించాలి. అనేక సమస్యలు కష్టాలతో బాధపడేవారు వైశాఖ పౌర్ణమి రోజున ఒక రావి ఆకును తెచ్చుకొని మీ గ్యాస్ పొయ్యి కింద అష్టదళ పద్మ ముగ్గును వేసి ఆ ముగ్గు మీద పసుపు కుంకుమలను వేసుకోవాలి. అంటే ఆ తర్వాత ఈ రావి ఆకును ఉంచి ఒక రాగి ప్లేట్ను తీసుకొని దానిలో నీళ్లను పోయాలి. ప్లేటుతో సహా దాన్ని మీ గ్యాస్ పొయ్యి కింద ముగ్గు మీద పెట్టుకోవాలి. ఆ తర్వాత అగ్నిదేవుడికి మీ కష్టాలన్నీ కూడా తొలగిపోవాలని నమస్కారం చేసుకోవడం వలన లక్ష్మీదేవి మీ ఇంట్లోకి అడుగు పెడుతుంది. దీనితో మీకున్న కష్టాలన్నీ కూడా తొలగిపోవటమే కాకుండా లక్ష్మీ మీ ఇంట్లో స్థిరుల వర్షాన్ని కురిపిస్తుంది. దీనితో మీరు కుటుంబంలో ఆనందంగా అష్టైశ్వర్యాలతో జీవిస్తారని పండితులు అంటున్నారు.
మరి మీరు కూడా రేపు రాబోతున్న వైశాఖ పౌర్ణమి రోజు ఇప్పుడు మనం చెప్పుకున్న విధానంగా ఒక రావి ఆకును తెచ్చుకొని గ్యాస్ పొయ్యి కింద అష్టదళ పద్మ ముగ్గు వేసి పసుపు కుంకుమలతో అలంకరించి ఒక ప్లేట్ని ఉంచి ఆ ప్లేటు కింద ఈ రావి ఆకును వేసి ఆ రావి ఆకుపై ఒక ప్లేటును ఉంచి దానిలో నీటిని పోసి ఆ నీటిని గ్యాస్ పొయ్యి కింద ఉంచినట్లయితే మీ దరిద్రాలన్నీ కూడా తొలగిపోతాయి అని వేద పండితులు చెప్తున్నారు. కాబట్టి వైశాఖ పౌర్ణమి రోజు ఒక్కసారైనా సరే ఈ పరిహారాన్ని చేసి మంచి శుభ ఫలితాలను పొందండి. అలాగే ఈ వైశాఖ పౌర్ణమి రోజు గ్యాస్ పొయ్యి మీద పాలును కాచి పొంగేటట్లు చూసినట్లయితే మీ ఇంట్లో కూడా అలా లక్ష్మి అంటే ధనలక్ష్మి పొంగుతుందని పెద్దలు చెప్తూ ఉన్నారు. కాబట్టి ఈ రెండు పరిహారాలను చేసి లక్ష్మీదేవిని మీ ఇంటికి ఆహ్వానించండి. ఇదండి ఈరోజు వీడియో. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. కాబట్టి రేపు వైశాఖ పౌర్ణమి రోజు ఈ విధంగా చేయండి. ఆయుధారోగ్య ఇష్టైశ్వర్యాలతో ఉండండి. ఎలాంటి కష్టం లేకుండా ఆ అమ్మవారు లక్ష్మీదేవి కాపాడుతుంది.